హిందుత్వము ఫాసిజము రెండు ఒకటేనా? ఫాసిజం నాజిజం రెండు నియంత్రిత పాలనలే అయినప్పటికీ రెండింటి మధ్య చాలా తేడాలు ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకులు హెడ్గేవార్ మీద ముస్లిం ప్రభావం ఉండేది. రెండో సర్సంఘ చాలక్ అయిన గోల్వాల్కర్కి హిట్లర్ మీద ఎక్కువగా అభిమానించేవారు. స్వచ్ఛ జాతీయవాదాన్ని ప్రతిపాదిస్తూ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో గోల్వాల్కర్ రాసిన పుస్తకంలో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జర్మనీ హిట్లర్ తెచ్చిన న్యూరెంబర్గ్ చట్టాల నుంచి ఉత్తేజం పొందినదే. ఇటలీ ఫాసిజంలో మైనారిటీలు మత సమూహాలు అణచివేయాలని అంశం లేదు. అలాగే ఇటలీలో ఇటలీలో ముస్లిం ఫాసిజం అన్నట్లు, జర్మనీలో హిట్లర్ నాజిజం అన్నట్లు మన దేశంలో సంఘ పరివార హిందుత్వం అనే పేరుని ఇష్టంగా పెట్టుకుంది. చాలామందికి మతానికి మతతత్వానికి తేడా తెలియనట్లే హిందూకు హిందుత్వకు తేడా తెలియదు. మతం మతం అంటే దేవుని మీద విశ్వాసం, మతతత్వం అంటే ఇతర మతస్థుల మీద అసహనం. మతం వ్యక్తిగతము, మతతత్వం రాజకీయ వ్యవహారికం. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఇరవై నాలుగవ మహాసభ తీర్మానం ముసాయిదాలో కేంద్ర ప్రభుత్వం నయా ఫాసిస్ట్ స్వభావాన్ని వ్యక్తం చేస్తుందన్నమాట అని పేర్కొన్నారు. ఫాసిజం, నయా ఫాసిజం, నాజిజం మీద మేధామాదంలో కొత్త చర్చ మొదలైంది. నేరుగా ఫాసిస్ట్ అనకుండా కొత్త ఫాసిస్ట్ స్వభావం అనడంలో కాంగ్రెస్తో పాటు సిపిఐ సైతం సిపిఎంను తప్పుపడుతున్నాయి. ఇతర ఛాందస్ అనుకున్నా సరే భూస్వామ్య సమాజానికి తనకంటూ కొన్ని విలువలు ఉంటాయి. పెట్టుబడిదారీ వ్యవస్థకు మాత్రం లాభాలే ముఖ్యం. అదే దాని సంస్కృతి, అదే దాని విలువ. లాభ లాభం వస్తుందనుకుంటే తమను ఉరివేసే ఉరితాళ్ళను సైతం పెట్టుబడిదారులు అమ్మకానికి పెట్టగలరు. నిరంతరం ఉత్పత్తి పెంచి పెరుగుతూ ఉండాలి. పెరిగిన ఉత్పత్తిని అమ్మకానికి నిరంతరం మార్కెట్ విస్తరిస్తుండాలి. విస్తరించిన మార్కెట్ డిమాండ్ అందుకోవడానికి మళ్ళీ ఉత్పత్తిని పెంచుకుంటూ పోవాలి. ఎక్కడ ఆగడానికి వీల్లేదు. ఆగితే ఖేల్ ఖతం. గతంలో సెల్ ఫోన్ మార్కెట్ని ఏలిన నోకియా, బ్లాక్బెర్రీ, మోటరోలా బ్రాండ్ ఇప్పుడు ఎక్కడా, అందుకనే అవి మూసుకుపోయాయి. నిరంతరము పెంచుకుంటూ ఉత్పత్తిని పెంచుకుంటూ పోవాలి. ఎక్కడ ఆగడానికి వీల్లేదు. ఆగాయి కాబట్టి నోకియా, బ్లాక్బెర్రీ, మోటరోలా బ్రాండ్ ఇప్పుడు కనిపించట్లేదు. కార్లు ఎక్కడ, పోటియాక్ కార్లు కూడా ఎక్కడ కనిపించలేదు. యాహూ సెర్చ్ ఇంజిన్ కూడా కనిపించట్లేదు. కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్, కొడాక్ కెమెరాలు, సోనీ వాక్మెన్ కూడా ఇప్పుడు వెతికినా కనిపించవు. పరుగు ఆపేస్తే మహామహా బ్రాండ్లు కూడా అంతమైపోతాయి. తమ ప్రాచుర్యము, లా బ్రాండ్ ఇమేజ్ పెరిగిన మార్కెట్ ఇస్తుందనుకుంటే పెట్టుబడిదారు ఏ వేషమైనా వేయగలరు. ఒక దశలో అత్యంత ఆధునికులు ఆధునికులుగా, హేతువాదులుగా, మతరహితులుగా దర్శనమివ్వగలరు. జనాన్ని పెద్ద సంఖ్యలో కదిలించడానికి మతం పనికి వస్తుంది అనుకుంటే ఇంకో దశలో వాళ్ళు సమాజంలో ఛాందసవాదాన్ని, మూఢనమ్మకాన్ని పెంచి పోషించగలరు. ఇప్పుడు భారీ పెట్టుబడిదారులు ఇదే చేస్తున్నారు. తమ లాభాల కోసం ప్రజల్లో మతతత్వాన్ని రెచ్చగొడుతున్నారు. వాళ్ళ ఓట్లను ఆకర్షించి తమ అనుకూలుని ఎన్నికల్లో గెలిపించుకుని వారి ద్వారా తమ ప్రయోజనాలు నెరవేర్చుకుంటున్నారు. మన వర్తమాన వ్యవస్థ సాంకేతికంగా కార్పొరేట్ మతతత్వ నియంతృత్వం అంటే దాని మతతత్వం బోధపడదు.
ఇప్పటి కేంద్ర ప్రభుత్వం దాని పాలనా తీరును మెచ్చుకునేవారు ఉన్న ఉన్నట్లే నచ్చని వారు కూడా ఉన్నారు. నచ్చని వారు దీన్ని ఫాసిస్ట్ అంటున్నారు. ఆ మాటను కాంగ్రెస్ అంటుంది, కమ్యూనిస్టులు అంటున్నారు. ఫాసిజం ఇటాలియన్ పదం. అది ముస్సోలిని నియంతృత్వాన్ని విమర్శించడానికి ఇటలీ కమ్యూనిస్టులు పెట్టిన పేరు అని చాలామంది అనుకుంటారు. నిజానికి అది కాదు, ముస్సోలిని సగంగా తనకు తానుగా పెట్టుకున్న పేరు ఇది ఫాసిజం అన్నది. ఫాసియో అంటే ఇటలీ భాషలో కట్టెల మోపు అని అర్థం అనమాట. ఆ తర్వాత జర్మనీ హిట్లర్ నియంతగా మారారు. తన పాలకు తన పాలన నాజీ అని పేరు పెట్టాడు. నాజీ అంటే జర్మనీ భాషలో జాతీయ సోషలిజం అని అర్థం అన్నమాట. ఈ విధంగా నాజిజం, ఫాసిజం అనే పదాలు పుట్టాయి. బీజేపీ కూడా తొలి రోజుల్లో జాతిపిత గాంధీ సోషలిజం అనేది. ఫాసిజం, నాజిజం రెండు నియంత్రణ పాలనలే అయినప్పుడు రెండింటి మధ్య చాలా తేడాలు ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ వ్యవస్థ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.